ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. Mana Acharalu యూట్యూబ్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం పంచారామ క్షేత్రములు, ఈ పంచారామ క్షేత్రములు అనేటువంటివి 5. ఈ పంచారామ క్షేత్రాలని పురాణ శాస్త్ర ప్రకారంగా సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం సమయం లోపల దర్శించుకోవాలనేటువంటిది ఒక నియమం అనేటువంటిది ఉంది. అలా దర్శించుకుంటే ఫలితం అనేటువంటిది ఎక్కువగా కూడా ఉంటుంది అని చెప్పేసి అని. అలాగే ఈ పంచారామ క్షేత్రాల్లో మనం తెలుసుకోవాలటువంటి ముఖ్యమైన క్షేత్రాలు 5. ఈ 5 క్షేత్రాలు కూడా గుంటూరు జిల్లా అమరావతి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, అలాగే తూర్పుగోదావరి జిల్లా Draksharamam, తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట. అమరావతిలో ఉన్నటువంటిది అమరలింగేశ్వర స్వామివారు, దాన్ని Amararamam అని చెప్పేసినటువంటి పేరుతో వెలుగొందుతూ ఉన్నటువంటి శైవక్షేత్రము. దీనిని దేవగురు అయినటువంటి బృహస్పతి ప్రతిష్ఠింపజేసినటువంటిది. కావున జన్మ జాతక ప్రకారముగా బృహస్పతి బలం తగ్గిన, బృహస్పతి బలం కావాలనుకున్నా, ఈ బృహస్పతి యొక్క అనుగ్రహాన్ని కావాలని చెప్పేసి అనుకున్న, బృహస్పతి గ్రహదేవత అనుగ్రహం కొరకు అమరారామలింగేశ్వర స్వామి వారిని దర్శించి అక్కడ ఏకవారాభిషేకం కానీ ఏకాదశి రుద్రాభిషేకం కానీ జరిపించి ఆ స్వామివారికి అనుగ్రహాన్ని పొందవలసిందని చెప్పేసి అని కోరుచున్నాము. అలాగే రెండవది భీమారామం. ఈ భీమారామాన్నే Somaramam అని కూడా పిలుస్తూ ఉంటారు. సోముడు అంటే చంద్రుడు, చంద్రుడి చేత ప్రతిష్ఠింపబడినటువంటి సోమారామలింగేశ్వర స్వామివారు Somaramam అనేటువంటి పేరుతో విరాజిల్లుతూ ఉన్నటువంటిది. ఇది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ఉన్నది. ఆ భీమవరం పట్టణానికి ఆనుకున్నటువంటిది గునుపూడి అనేటువంటి ఊర్లో ఉన్నది ఈ యొక్క శైవక్షేత్రం. ఈ సోమారామలింగేశ్వర స్వామి వారిని పౌర్ణమి నాడు అలాగే అమావాస్య నాడు దర్శించుకోవాలి. పౌర్ణమి నాడు శివలింగాకారము తెలుపుగాను, అమావాస్య రోజున నలుపుగాను దర్శనమిస్తుంది. ఈ యొక్క చంద్రకళలు అనేటువంటివి కూడా ఈ యొక్క సోమారామలింగేశ్వర స్వామి వారిలో మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. జన్మవశాత్తు చంద్రుడు గ్రహదోష స్థితుడై ఉన్నను, చంద్రుడు అష్టమ స్థాన స్థితి అయి ఉన్నను, ద్వాదశ స్థాన స్థితుడై ఉన్నను, ఈ యొక్క చంద్రుడి యొక్క దోష శాంతి కొరకు మనం సోమారామలింగేశ్వర స్వామి వారిలో ఏకవారాభిషేకం జరిపించుకుని అక్కడ బియ్యాన్ని దానమిస్తే కనుక మన మనసులోని కోరిక తీరుతుంది. అలాగే మూడవది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఉన్నటువంటి క్షీరామరామలింగేశ్వర స్వామి వారు. ఈ క్షీరారామలింగేశ్వర స్వామి వారి పేరు తగ్గట్టుగా పాలు ఎంత తెల్లగా ఉంటాయో అంత తెల్లగా ఉండేటువంటి శుద్ధ స్ఫటిక లింగాకారం. ఈ యొక్క క్షేత్రానికి ఉన్నటువంటి మహత్యం, క్షేత్రం యొక్క పురాణ స్థల పురాణం ప్రకారంగా ఆ క్షేత్రంలో ముందు రోజు రాత్రి ఎవరైతే నిద్ర చేసి తెల్లవారుజామునే లేచి స్నాన సంధ్యాదివందనములు తీర్చుకొని పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి వారికి ఎవరైతే అభిషేకం చేసుకుంటారో వారికి 365 రోజులు కూడా కాశీ అనగా వారణాసిలో ఉండి ప్రతినిత్యము కూడా కాశీ విశ్వేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకున్నచో ఎంత ఫలితం వచ్చునో ఆ ఫలితం అంతా కూడా ఒక్కరోజు రాత్రి నిద్ర చేసి తెల్లవారుజామున లేచి మన్నాడు ఆ యొక్క క్షీరారామలింగేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకున్నచో ఆ ఫలితం వస్తుందని చెప్పేసి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వరమిచ్చి ఉన్నాడు. ఈ యొక్క క్షీరారామలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠింపజేసింది నారద మహాముని. అలాగే తదుపరి తూర్పుగోదావరి జిల్లా Draksharamam, Draksharamam లో ఉన్నటువంటి BHIMESWARA SWAMI వారిని సూర్యుడు ప్రతిష్ఠింపజేశాడు. అలాగే ఈ యొక్క సూర్యుడి యొక్క జన్మవశాత్తు మనకి సూర్యగ్రహ దోషం కానీ సూర్యుడు దోషప్రదంలో ఉండటం కానీ జరిగిన యెడల Draksharamam భీమేశ్వర స్వామి వారిని దర్శించి అక్కడ స్వామివారికి ఏకాదశి రుద్రాభిషేకం కానీ ఏకవారాభిషేకం కానీ చేయించుకొని గోధుమలు దానం చేసినచో మన జాతకంలో ఉన్నటువంటి సూర్యగ్రహ దోషం శాంతిస్తుంది. ఈ యొక్క సూర్యుడు ద్రాక్షారామ భీమేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠింపజేసింది సూర్య భగవానుడు. ఈ సూర్య భగవానుడి యొక్క క్షేత్ర మహత్యము. తదుపరి సామర్లకోట, తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట పట్టణాన్ని ఆనుకుని ఉన్నటువంటిది కుమార రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ కుమార రామలింగేశ్వర స్వామి వారిని శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ప్రతిష్ఠింపజేశారు. కాబట్టి ఈ యొక్క వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి, కుజదోషానికి, సంతాన దోషానికి, అలాగే సుఖ సంతోషాలు భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యాలు లేకపోయినా ఈ యొక్క క్షేత్ర దర్శనం చేసుకుని అక్కడ కుమార రామలింగేశ్వర స్వామి వారికి ఏకవారాభిషేకము లేక ఏకాదశి రుద్రాభిషేకము చేసుకుని వారు కందులు దానం చేసినచో శీఘ్రమేవ సంతానం అనేటువంటిది కలుగుతుంది. ఈ యొక్క కుమార రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్నటువంటి వారికి ఈ పంచారామ క్షేత్రాలన్నీ కూడా సాధ్యమైనంత వరకు కూడా ఒక రోజులో దర్శించుకుంటే మంచి ఫలితం అని చెప్పేసి శాస్త్రవచనము. అలాగా వీలు కానిటువంటి వారు రోజుకి ఒక క్షేత్రం చొప్పున 5 రోజులు కూడా దర్శించుకోవచ్చు. ఈ యొక్క క్షేత్రాలన్నీ కూడా దర్శించి Draksharamam దగ్గరలో ఉన్నటువంటి కోటిఫలి అనేటువంటి క్షేత్రం కూడా చాలా విశేషమైనటువంటి క్షేత్రము. కోటి ఫలితాన్ని ఇచ్చేటువంటి క్షేత్రం కోటిఫలి. అలాగే భారత భూమండలంలో ఉన్నటువంటి శైవ క్షేత్రాల్లో అతి చిన్నదిగా ఉన్నటువంటి శివలింగం కోటిపల్లి క్షేత్రం. ఈ కోటిఫలేశ్వరుణ్ణి పూజించినచో మనకి కోటి ఫలితాలు వస్తాయని చెప్పేసి నానుడి. అలాగే ఈ కోటిపల్లిలో ఉన్నటువంటి సోమేశ్వర స్వామి వారిని కూడా చంద్రుడి చేత ప్రతిష్ఠింపబడింది. కాబట్టి పౌర్ణమి రోజున ఈ యొక్క ఆలయంలో చాలా విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. కోటిఫలి క్షేత్రంలో ఎవరైతే అభిషేకం చేసినా, దాన ధర్మాలు చేసినా, ఏది చేసినా సరే కోటి ఫలితాలను ఇస్తుందని చెప్పేసి శాస్త్రవచనము. భక్తులందరూ కూడా ఈ యొక్క పంచారామ క్షేత్రాలతో పాటు కోటిఫలి క్షేత్రం దర్శించి ఆ యొక్క సోమేశ్వర స్వామి వారిని అనుగ్రహం పొందవలసిందని చెప్పేసి అని కోరుచున్నాము. ఓం వందే శంభు ఉమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవం నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాం సవంసవదయం వందే శివం శంకరం. స్వస్తి.